నారాయణ నీ నామమే గతీక నారాయణ.
Hello guys, welcome back to my channel A cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మీ పూజలన్నీ చక్కగా అయిపోయి ఉంటాయి అనుకుంటున్నాను. ఇంకా ఈ రోజు నేను ఏం చేశాను ఏంటనే విశేషాలతో కూడిన వీడియో ఇది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజు పండగ సందర్భంగా చిన్న రంగోలీ వేయటం జరిగిందండి. చాలా సింపుల్ గా వేయటం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు వర్షం వస్తుందో ఏంటో తెలియట్లేదు. ఇంకా గడపని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత గడపకది పసుపు రాసుకుని ముగ్గు వేసుకున్న తర్వాత గంధము, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టుకొని మధ్యలో కూడా చిన్న రంగోలీ, తులసికోట దగ్గర కూడా చిన్న ముగ్గులాగా వేయటం జరిగిందనమాట. చాలా సింపుల్ గా వేసుకున్నానండి. ఇంకా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా వేసుకోవడం జరిగిందనమాట సింపుల్ గా. మీకు ఎలా అనిపించింది ఈ రంగోలీ అనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. బయట మాత్రం క్లైమేట్ చాలా బాగుందండి. వర్షం అయితే రావట్లేదు కానీ చాలా చల్లటి గాలి అనమాట. చూస్తున్నారు కదా, అసలు చాలా బ్రీజ్ ఉంది. ముగ్గు అయితే అయిపోయిందండి. ఇంకా లోపల కార్యక్రమాలు కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఇంకా పూజ అది స్టార్ట్ చేసేస్తాను. ముగ్గు వేయటం అయిపోగానే ఇంకా లోపలికి వచ్చేసి ప్రసాదాలు తయారు చేయడం మొదలు పెట్టేశానండి. కుడుములు చేయడానికని పిండిని ఉడకబెట్టుకుని చల్లారి పెట్టుకుంటున్నానండి. అదేవిధంగా చింతపండు పులిహోర కూడా రైస్ని బాయిల్ చేసేసుకున్నాను. పులిహోర పులుసు ఆల్రెడీ ఉడకబెట్టుకోవడం జరిగిందండి. ఇంకా పాయసానికి కూడా రెడీ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ పేలాల పిండిని చేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. కుడుముల్ని ఇంకా చేసేసుకుని స్టీమ్ చేసేసుకున్నాను. పాయసం కూడా రెడీ అయిపోయిందండి. చింతపండు పులిహోర కూడా రెడీ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అన్నీ రెడీగా ఉన్నాయంటే ఇంకా పూజ చేసేసుకుని దేవుడికి నైవేద్యాలు సమర్పించేసుకోవచ్చండి. ఈ రోజు నేను చేసిన ఈ ప్రసాదాలకు సంబంధించిన రెసిపీస్ అన్ని కూడా మన పేజ్లో కానీ లేదా ఛానల్లో కానీ అవైలబుల్ ఉన్నాయండి. ఈ రెసిపీస్ అన్నీ ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి నేను మళ్ళీ పోస్ట్ చేయట్లేదండి. ప్రసాదాలు అవి అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర అంతా సర్దుకుని నేను తయారైపోయి ఇంకా పూజ అది మొదలు పెట్టేశానండి. మొట్టమొదటిగా దీపారాధన చేయటంతో నా పూజను ప్రారంభించడం జరిగిందండి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధంతో పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తరాలు, నాకు చదువుకోవాలనిపించినటువంటి అన్ని శ్లోకాలు చదువుకున్నాను. తర్వాత కొబ్బరికాయని కొట్టుకుని నైవేద్యంగా సమర్పించడం జరిగింది నార్మల్ ప్రసాదాలతో పాటు. ఈ తొలి ఏకాదశి పూజ ఒక్కొక్క ఇంటికి ఒక్కో రకంగా ఉంటుందండి. ప్రాంతాల వారీ కూడా చాలా డిఫరెన్సెస్ కూడా ఉంటాయి. ఏదేమైనా మనం పూజ చేసుకున్నంతసేపు కూడా మనకి మనసు చాలా ప్రశాంతంగా, ఎంతో హ్యాపీగా, సంతోషంగా, సంతృప్తిగా అనిపిస్తుంది కదా. ఇల్లంతా కూడా పాజిటివిటీతో నిండిపోతుంది. ఆ ధూపదీపాల యొక్క ఆ సువాసనలు, ఆ పరిమళాలు ఇల్లంతా వ్యాప్తి చెంది మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుంది. తనకి మా పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిందండి. పూజ అది చక్కగా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారు నేను బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ కంప్లీట్ చేసామండి, లైక్ బ్రంచ్ లాగా. ఇంకా కొన్ని పిక్చర్స్ కూడా తీసుకోవడం జరిగిందనమాట. మనకి అవే కదండి మెమరీస్ అండ్ గుర్తుగా మిగిలిపోతాయి. 2024లో మనము ఈ విధంగా చేసుకున్నాం తొలి ఏకాదశి అని చెప్పేసి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.